ఆదిలాబాద్ జిల్లాలో ఓ చిన్నారి దేశంలోని ప్రపంచంలోని అనేకమైనటువంటి వింతలు విశేషాలు రాష్ట్రాల రాజధానుల పేర్లు చెప్తూ అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాడు నాలుగేళ్ల వయసులోనే తాను ఇవన్నీ చెబుతూ అందరినీ అబ్బురపరుస్తూ ఆకట్టుకుంటున్నాడు ఇంతకీ ఆ చిన్నారి ఎవరు మరి ఆయన ఏం చెప్తున్నాడు ఈ స్టోర్ లో చూద్దాం. ఇండియా, సాన్ విన్సెట్ అర్జెంటీనా, ఆఫ్ఘనిస్తాన్, చైనా, ఇండియా, జీపీఎస్ అంటే గ్లోబల్ పొసెసింగ్ సిస్టమ్ ఇస్రో इंडियन स्पेस रिसर्च ऑर्गेनाइजेशन सो मनम इप्पुडु आ चिन्नार दग्गर उन्नाम मरि आ चिन्नार चेप्पे विंतल विशेषालु एंटो मनम ओकसारी तेलुसुकुंदाम हाय साइलो बागुन्नावा व्हाट इज योर स्कूल नेम स्कूल नेम इज द मास्टरमाइंड स्कूल हां इन दिस क्लास डू यू स्टडी आई एम स्टडीिंग इन यूकेजी सो एमएम जेप्तो इप्पुडु ना तोटी फर्स्ट एमएम जेप्तो फ्लैश कार्ड्स इंडिया

पेट्रा जॉर्डन काला सिया मिटाली कच्चे पिचो पैरो बाद महल इंडिया उस्तादार रिडमर ब्राज़ील टेंटी कुवैत मैक्सिको पैरामा सिंगापुर बाद कंसिटे गोटमाला लक्सांबर अनाको सार्मानो सोटोमान ब्रिस्बेन रिच बाउटे okay. वर्ल्ड टॉप टेन फेमस साइंटिस्ट okay, ओके हाँ सिप्पू मिचेल फर्डे अल्बर्ट आइंस्टीन गर्ल

జార్ఖండ్ కర్ణాటక కేరళ మధ్యప్రదేశ్ మహారాష్ట్ర మణిపూర్ మేఘాలయ మిజోరం నాగాలాండ్ ఒడిస్సా పంజాబ్ రాజస్థాన్ సిక్కిం తమిళనాడు తెలంగాణ త్రిపుర ఉత్తరప్రదేశ్ ఉత్తర త్రిపుర ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ బెంగాల్ హిందూ మన్స్ చెప్పేంటి చైత్రం వర్షకం జ్యేష్టం అష్వరణం శ్రావణం భద్రబలం అశ్వజం కార్తం మర్పుషం పుష్యం మగం పాల్గొనం ఫుల్ ఫార్మ్స్ ఇంపార్టెంట్ చెప్పు ఏమేమి చెప్తావు నాసా నేషనల్ అథ్లెటిక్స్ అండ్ స్పేస్ స్టేషన్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ జిపిఎస్ జిపిఎస్ అంటే గ్లోబల్ ప్రాసెసింగ్ సిస్టమ్ ఇస్రో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ సిపిఆర్ అంటే కార్డియో పల్మరారీ రీసెర్చ్ స్టేషన్ పిబిసి అంటే పరమ వీర చక్ర సిబిఎస్సి అంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వెరీ గుడ్ సైలోయ్ నీకు ఈ అన్ని కూడా ఈ వండర్ విశేషాలు ఇవన్నీ కూడా ఎవరు నేర్పించారు ఎట్లా నేర్చుకున్నాను మమ్మీ మమ్మీ డాడీ ఎలా నేర్చుకున్నావు ఇవన్నీ మమ్మీ డాడీ నేర్పించిండ్రు ఎన్ని రోజులు నేర్చుకున్నావు అన్నీ ఐదు రోజుల నుంచి ఇప్పుడు వండర్ బుక్ లో నీకు అవార్డ్ వచ్చింది కదా ఆ అవార్డ్ వచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది నీకు హ్యాపీ ఇంకేం ఇంకా ఏం అవార్డ్స్ రావాలని కోరుకుంటున్నావు గినీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ సో చూసాం కదా సాయిలో ఎంత చక్కగా అన్నీ కూడా ఎంతో వివరిస్తూ అంత యాక్టివ్గా ఆయన్ని కూడా మరి నోటికి చెప్పేస్తున్నాడు మరి ఈ శిక్షణ మరి ఆయనకు ట్రైనింగ్ ఎలా జరిగింది ఎవరు ఇచ్చారనేది వారి తండ్రి కూడా ఉన్నారు మనతో పాటు సరే చెప్పండి మీ సాయి లోహిత్కి మీరు ట్రైనింగ్ ఎలా ఇచ్చారు ఆయన ఇంత వండర్ కెడ్గా మారడానికి గల కారణం ఏంటి మీరు ఇంకా ఏం అనుకుంటున్నారు సార్ యాక్చువల్లీ నేను ఆర్మీ ఆర్మీ డిపార్ట్మెంట్ అయితే బాబు టూ ఇయర్స్ ఉన్నప్పుడు మా వైఫ్ జానవి తన ప్రతిభను గుర్తించింది లైక్ దేమ్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఆల్ఫాబెటిక్స్ అలా చిన్న చిన్న స్మాల్ వర్డ్స్ చెప్పడం బాబు వెంటనే నెక్స్ట్ రోజు అడగడంతో బాబు మొత్తం చెప్పేయడం సో అలా బాబు టాలెంట్ అనేది గుర్తించ గుర్తించడం జరిగింది నేను జస్ట్ ఇప్పుడే ఫోర్ మంత్స్ అవుతుంది రిటైర్మెంట్ అయ్యి బాబుకి వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ ఫ్లాగ్ ఐడెంటిఫికేషన్ అదేవిధంగా ట్వంటీ ఎయిట్ స్టేట్స్ క్యాపిటల్స్ జీడీపీ కంట్రీస్ జీ ట్వంటీ కంట్రీస్ ఇండియన్ నైబరింగ్ కంట్రీస్ ఇండియన్ యూనియన్ టెరిటరీస్ అదేవిధంగా తెలుగు మన్స్ నవ భక్తి దశావతారాలు సైంటిస్టులు అదేవిధంగా ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ వరల్డ్ ఫేమస్ సైంటిస్ట్ అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఒక సెవెంటీ వరకు ట్వంటీ ఫైవ్ ఫుల్ ఫార్మ్స్ ఇవన్నీ నేర్పించడం జరిగింది మాకు ఒక ఆలోచన వచ్చింది బాబుకి ఇంత టాలెంట్ ఉంది కదా ఒకసారి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి పంపిద్దామని అలాగే లాస్ట్ మంత్ ఆగస్ట్లో మేము ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి వీడియోస్ అన్నీ తీసి పంపించాము వాళ్ళు ఎక్సెప్ట్ చేసి సెప్టెంబర్ త్రీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కు మాకు ఒక మెయిల్ పెట్టారు మీ అబ్బాయి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్లో చోటు సంపాదించుకున్నాడని అబ్బాయి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్లో చోటు సంపాదించుకున్నందుకు చాలా గర్వంగా ఉంది గర్వపడుతున్నాం మా కుటుంబం మొత్తం చాలా సంతోషంలో ఉంది ప్లస్ ఇంకోటి అదే కాకుండా బాబుకి ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అదేవిధంగా గిన్నీస్ వరల్డ్ బుక్ వరల్డ్ రికార్డ్కి పంపించడం జరిగింది భగవంతుని దయతోటి అవి కూడా అవుతాయని అనుకుంటున్నాం సార్ ఒకటి ఎలా కష్టపడుతో తెలియదు కానీ నీతోనే ఆగిపోవాలి నీ ఇంటి పేదరికం ఇది కథ మాత్రమే కాదు బాధ్యత తెలిసిన ఒక మధ్యతరగతి వాడి కళ యువర్ టాలెంట్ ఈస్ గాడ్ గిఫ్ట్ టు వాట్ యు డూ విత్ ఇట్ ఈస్ యువర్ గిఫ్ట్ బ్యాక్ టు గాడ్ ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఒక కళ అనేది ఇచ్చాడు దాన్ని బయటకు తీసి భగవంతునికి దాన్ని బహుమతిగా ఇవ్వాలి అదేవిధంగా అబ్దుల్ కలాం ఒక వాడు చెప్తారు డ్రీమ్ ఇస్ నాట్ దట్ యు సీన్ స్లిప్ డ్రీమ్ ఇస్ సంథింగ్ డస్ నాట్ లెట్ టు స్లిప్ నిద్రపోతూ కనేవి నిజమైన కళలు కావు నిజమైన కళలు నిన్ను ఎప్పుడు నిద్రపోనివు ప్రతి మనిషిలోనూ ఒక కళ అనేది ఉండాలి దాన్ని సాధించుకోవాలి మా కొడుకు రూపంలో ఆ కళ నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉంది సార్ అదేవిధంగా ఏబీపీ న్యూస్ వాళ్ళు వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సో అదేవిధంగా సాయి లోహిత్కు సంబంధించి వారి మదర్ కూడా ఉన్నారు వారిని అడిగి అమ్మ చెప్పండి సాయి లోహిత్కు ఇంత టాలెంట్ ఎలా వచ్చింది మీరు ఎలా ట్రైనింగ్ ఇచ్చారు ఆయనకు నా పేరు జాహ్నవి బాబు టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను ఆల్ఫాబెట్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ అలా అలా స్మాల్ వర్డ్స్ చెప్పుకుంటూ బాబు ఒక టాలెంట్ని గుర్తించడం జరిగింది వన్ టైం టూ టైమ్స్ చెప్పగానే థర్డ్ టైం ఈజీగా అటెంప్ట్ చేసేవాడు అలా బాబు టాలెంట్ని గుర్తించేసి మా హస్బెండ్ ఆర్మీ రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత తను కూడా కొంచెం ఇన్వాల్వ్ అయిపోయి ఇంతవరకు తీసుకురావడం జరిగింది బాబు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ అచీవ్ అయినందుకు చాలా గర్వంగా ఉంది మా ఫ్యామిలీ ఎంతో సంతోషపడుతున్నారు ఇంకా ముందు స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను సో చూశాం కదా సాయి లిహిత్ యొక్క ప్రతిభ ఆయన చెప్పే వింత విశేషాలు ఆయన ప్రతిభను గుర్తించి బుక్ ఆఫ్ ఇండియాలో కూడా మరి ఆయనకు చోటు దక్కించుకోవడం మరి అవార్డును కూడా ఆయన పొందడం ఎంతో సంతోషంగా ఉందని తల్లిదండ్రులు సైతం చెప్తున్నారు మరి ఆయన రాబో రోజుల్లో కూడా మరింత అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో మంచి పేరును తెచ్చుకోవాలని చెప్పేసి అయితే తల్లిదండ్రులు సైతం కోరుతున్నారు ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్ EBP demiş